ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. చంద్రబాబుకి తృటిలో తప్పిన ఘోర ప్రమాదం, టెన్షన్లో టీడీపీ నేతలు. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఆ వీడియోని ఇంకా ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చంద్రబాబు హెలికాప్టర్ మిస్సింగ్, ఏటీసీ వార్నింగ్తో పైలట్. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఇవాళ సమన్వయ లోపంతో, అంటే కమ్యూనికేషన్ లోపం వల్ల దారి మళ్ళింది. కాసేపు ఏటీసీ నిర్దేశించిన రూట్ కాకుండా మరో రూట్లో, అంటే రాంగ్ రూట్లో వెళ్ళిపోయి మిస్ అయిపోయింది హెలికాప్టర్ అయితే కనుక. ఏటీసీ నిర్దేశించిన రూట్లో కాకుండా పైలట్ మరో దారిలో హెలికాప్టర్ని తీసుకెళ్లిపోవడమే ఇందుకు కారణమని అయితే చెప్తున్నారు. దీనివల్ల కాసేపు గందరగోళం నెలకొంది. అరకులో టీడీపీ రా కదలిరా సభకు వెళ్లేందుకు చంద్రబాబు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని అయితే చెప్తున్నారు. చంద్రబాబు ప్రస్తుతం జిల్లాల పర్యటనలో ఉన్నారు. ఇవాళ విశాఖ నుంచి అరకు వెళ్లేందుకు ఆయన హెలికాప్టర్ని తీసుకున్నారు. విశాఖ నుంచి బయలుదేరిన ఈ హెలికాప్టర్ పైలట్ కాసేపు రాంగ్ రూట్లో వెళ్ళినట్లుగా చెప్తున్నారు. దీంతో అప్రమత్తమైన ఏటీసీ అయితే కనుక హెచ్చరికలు పైలట్కి హెచ్చరికలు జారీ చేయడం మొదలుపెట్టింది. పైలట్ ఏటీసీతో ఏటీసీతో సమన్వయం చేసుకునే విషయంలో లోపం తలెత్తడం వల్ల ఎలా జరిగినట్లయితే సమాచారం. చివరికి పైలట్ని తిరిగి ఎక్కడైతే బయలుదేరారో అక్కడ చో ఆ చోటుకే రావాలని ఏటీసీ సూచించడంతో తిరిగి విశాఖకైతే వచ్చేశారు. అనంతరం ఏటీసీ నుంచి అరకు వెళ్లేందుకు మళ్ళీ తిరిగి అనుమతి రావడంతో చంద్రబాబు బయలుదేరి వెళ్లారు. పైలట్ ఏటీసీతో సమన్వయం చేసుకునే విషయంలో లోపం కారణంగానే ఆ అనుమతి అయితే రద్దయి హెలికాప్టర్ వెనక్కి వచ్చినట్లయితే సమాచారం. దీంతో ఏటీసీ తిరిగి అనుమతి తీసుకొని సరైన దారిలో అరకు వెళ్ళినట్లయితే తెలుస్తోంది. అనంతరం అరకు వెళ్లి సేఫ్ ల్యాండింగ్ అయినట్లు అధికారులు ప్రకటించారు. అయితే చంద్రబాబు హెలికాప్టర్ అనుకున్న సమయానికి అరకు చేరుకోకపోవడంతో కాసేపు టీడీసీ టీడీపీ శ్రేణుల్లో టెన్షన్ నెలకొంది. చివరకు హెలికాప్టర్ తిరిగి విశాఖ వెళ్ళిందని, అనంతరం అరకు మళ్లీ తిరిగి బయలుదేరిందని తెలియడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. చివరకు అరకులో చంద్రబాబు సురక్షితంగా దిగడంతో అంతా కూలయ్యారు.